అన్న మొత్తం నా బతుకు రోడ్డు మీద పడ్డదన్న. మొత్తం నా అన్యాయం అయిపోయిందన్న. నా సంసారం అంతా గంగడెగడ అయిపోయిందన్న.
సీను, ఒక మాట వినమ్మయ్య, సీను, ఒక మాట విను.
అన్న అన్న అన్న
నేను నీకు ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు నా మీద కోపంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నీ కడుపు మీద కొట్టింది.
అన్న
నువ్వు నా మీద అభిమానంతో నీ బొమ్మ పెట్టుకుంటే
అన్న
నువ్వు వాడు నీ కడుపు మీద కొట్టిండు.
అన్న అన్న
నేనేమంటున్నా అంటే, 5 లక్షలైనా 10 లక్షలైనా నీకు ఒక బ్రహ్మాండమైన దుకాణం వెళ్ళి నీకు ప్రాపర్ గా మున్సిపల్ పర్మిషన్ ఉన్న దుకాణం నేను పెట్టిస్తా.
అన్న
పెట్టించి నేనే వచ్చి ప్రారంభోత్సవం చేస్తాను.
Thanks అన్న.
నువ్వు ఇక ధర్నాలు గిర్నాలు బంద్ చేయక, వాళ్ళు మళ్ళీ చూసుకుందాం. వాళ్ళు వాళ్ళంటే బగ్గడిగాళ్ళు,
అట్లా కాదన్న, గింత సార్ సార్
వాళ్ళు బగ్గడిగాళ్ళు. నేను చూసుకుంటా, నీకు దుకాణం పెట్టించే బాధ్యత నాది.
అన్న సరే సార్. అన్న ఫోన్ చేసిండు, అన్న ఫోన్ చేసి అన్న ఫోన్ మాట్లాడు. సీను బాధపడకు, నీకు మేము ఉన్నాం. ఈ హోటల్ నేను మళ్ళీ ఎప్పటిలేక చాలు చేపిస్తా. నీకు కలెక్టర్ తోటి మున్సిపల్ తోటి నీకు ఏ సంబంధం లేదు. 5 లక్షలు కానీ 10 లక్షలు కానీ నేనే భరించుకుంటా. నా పేరు మీద మళ్ళీ హోటల్ పెట్టిస్తాను. నాకు చాలు, అదే సంతోషం. అన్న పేరు మీద మళ్ళీ హోటల్ చాలు చేస్తాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.